मैं चलना चालू करा तो तुम लोग पूरा गिर जाते।
ఓకేనా? నీళ్ళు ఇడిచిపెట్టేనా?
డాక్టర్
రెడీ అయిపోయింది.
చాలు. డయాబెటిక్
పర్లేదు.
మీరు ఎందుకు ఒక ప్రోగ్రామ్ పెట్టి
ఇక్కడ ఏడు, అక్కడ ఏడు పెట్టేస్తాం.
మన నీడ్స్ క్యాటర్ చేస్తాయా? ఇంకా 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 ఇంకెన్ని ఉంటాయి?
ఇంకా వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది సార్. ఇంకా ఒక రెండు మూడు కావాలి సార్.
మామూలుగా ఈచ్ మెషిన్ ఎంత వస్తుంది?
మిషన్ మనకు దాదాపు ఎయిట్ టు టెన్ ల్యాక్స్ పడుతుంది.
మీరు ఒక మూడు మెషిన్లకి ఇండియన్ పెట్టండి.
సరే.
మన సిఎస్ఆర్ ఉంది సోలార్ వాళ్ళు, దాంట్లో నేను ఇప్పిస్తాను.
సరే. ఓకే.
మూడు కావాలి, ఐదు పెట్టండి.
Thank you.
ఐదు పెట్టండి.
సరే.
ఇప్పిద్దాం.
హిందూపూర్లో కానీ ఇరవై ఉన్నాయి సార్. ఈవెన్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నా ఇరవై ఉన్నాయి సార్.
మనం కూడా ఇరవై పెడదాం.
సరే sir, thank you sir.
మీరు ఈ రోజే పెట్టండి.
Okay sir.
Late చేయొద్దు.
ఇప్పుడే
చేపిస్తాను. మేము మిమ్మల్ని ప్రెజర్ పెట్టేది
చెప్పింది సార్.
రండి రండి. మీరే చేయండి.
మీరే చేయండి.
చేయండి.
ఇద్దరు పట్టుకోండి సార్.
సార్, మీరు పట్టుకోండి.
మీరు పట్టుకోండి సార్.
కానీ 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 నేను సాటిస్ఫై అవుతానండి.
వాళ్ళు సాటిస్ఫై.
ఇది బేసిక్ టెస్ట్ ఏం కదా దీంట్లో సిడి ఫోర్ కౌంట్.
అంటే మనకు ఇమ్యూనిటీ కాకుండా ఏ స్థాయిలో ఉంది ఇమ్యూనిటీ
అది
సార్
ఇన్ఫోసెట్స్ కౌంట్ చేస్తున్నాం సార్.
కొంచెం కవర్ చేసి
కవర్ ఎంత కాస్ట్?
Twenty four lakhs. మన అనంతరం తీసుకుపోతాను సార్ అది శాంపుల్స్ మనకి ఇప్పుడే ఇక్కడ అవైలబుల్.
కానీ వారానికి రెండు సార్లు తిరగవాలి సార్. వ్యాక్సిన్ క్యారియర్లో శాంపిల్స్.
యాక్చువల్గా సార్ ఇక్కడ సూపరింటెండెంట్గా ఉన్నప్పటి నుంచి పోరాడితే ఇప్పుడు వచ్చింది సార్ అది.
Good, congratulations.
Thank you.
Thank you.
Thank you sir, thank you sir.
ఓకేనా?
ఈరోజు కదిరి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్లో కొత్తగా వచ్చినటువంటి మెషిన్లు ప్రారంభించేటువంటి సందర్భంగా, అదే రకంగా ఏఆర్టీ సెంటర్లో సిడి ఫోర్ కౌంట్ మెషిన్ ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా ఆహ్వానించి ప్రారంభానికి కారకులైనటువంటి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, అదే రకంగా డిసిహెచ్ఎస్ తిప్పేంద్ర నాయక్ గారికి, ఏరియా హాస్పిటల్ యావన్ సిబ్బందికి శుభాకాంక్షలు. వీళ్ళందరి కృషి ఫలితమే, గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళందరూ చేసినటువంటి కృషి ఫలితమే ఈ రోజున కొద్ది వరకైనా compare to other area hospitals, వేరే ఏరియా హాస్పిటల్ని పోల్చినప్పుడు మెరుగైనటువంటి సౌకర్యాలను కల్పించడంలో వాళ్ళు సఫలీకృతమైనారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. అంతేకాకుండా అక్క వలసలాదేవి గారు ఈ ప్రాంతంలో సుదీర్ఘకాలం పాటు సేవలందించి ఈరోజు రిటైర్ కాబోతున్నారు. కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున, అదే రకంగా ఈ ఏరియా హాస్పిటల్లో ఇన్ని రోజులు సేవలు తీసుకున్నటువంటి ప్రతి రోగి తరపున, పది మండలాల ప్రజల తరపున కూడా ఆమెకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అదే రకంగా సక్సెస్ఫుల్గా కెరీర్ కంప్లీట్ చేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా ఆమెని మనస్ఫూర్తిగా భగవంతుడు ఆశీర్వదించల్లా, కొత్త జీవితము సంతోషంగా ఉండాలా, ఆరోగ్యంతో ఉండాలా, ఆనందంతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ ఉన్నాను.